దేశంలోనే తొలి air train automated people mover service Delhi అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రారంభం కానుంది. ఎయిర్ ట్రైన్ అనేది మెట్రో తరహాలోని డ్రైవర్ లేని రైలు. ప్రయాణికులు ఇప్పటి వరకు విమానాశ్రయంలోని మూడు టెర్మినళ్లకు వెళ్లేందుకు లేదా విమానాన్ని డీబోర్డింగ్ చేశాక క్యాబ్ను ఎక్కేందుకు బస్ సర్వీస్ను ఉపయోగిస్తున్నారు. దీనికి చాలా సమయం వృధా అవుతోంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రయాణికుల సౌకర్యార్థం రెండు వేల కోట్ల రూపాయలతో ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ పొడవున ఎయిర్ రైల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇది అందుబాటులోకి వస్తే ప్రస్తుతం ఉన్న బస్ సర్వీసులు నిలిచిపోనున్నాయి. ఎయిర్ ట్రైన్ అనేది పరిమిత సంఖ్యలో కంపార్ట్మెంట్లతో ఉంటుంది. ఇది ట్రాక్ పై నడుస్తుంది. నిర్ణీత ట్రాక్లో ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్తుంది. దీంతో వేగవంతమైన ప్రయాణం సాధ్యమవుతుంది. విమానాశ్రయంలోని ఇతర టెర్మినళ్లు, పార్కింగ్ స్థలాలు, క్యాబ్ పికప్ పాయింట్లు, హోటళ్లు మొదలైన వాటిని చేరుకోవడానికి ఎయిర్ ట్రైన్ ఉపయోగపడనుంది.